Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త రెండో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చూసుకుందాం. ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. తూర్పు దేశంలో ఉన్న జ్ఞానులు యేసుక్రీస్తు ప్రభువారిని కనుక్కున్నారు. వారికి ఉన్న జ్ఞానము యేసు వైపుకు వారిని నడిపించింది. దేవుడు కూడా వారికి సహాయం చేస్తూ ఒక నక్షత్రాన్ని వారికి ముందుగా నడిపిస్తూ మరి యూదా బెత్లెహేముకి వారిని నడిపించి యేసుక్రీస్తు ప్రభు వారిని కలుసుకునే విధంగా ప్రభువు కూడా సహాయము చేసినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఈరోజు నీ జ్ఞానము నిన్ను ఎక్కడికి నడిపిస్తుంది కదండి? నేను చాలా జ్ఞానవంతున్నండి, నేను డాక్టర్నండి, ఇంజనీర్నండి, సైంటిస్టునండి, నాకు అన్నీ తెలుసు అని వివిధ రకములైన పాపములు చేస్తూ తమ శరీరాన్ని పాడు చేసుకొనుచు సమాజానికి ఎంతో హానికరంగా జీవిస్తున్నారండి. తమ సొంత జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు, తమ కుటుంబాన్ని పాడు చేసుకుంటున్నారు, మనసులో శాంతి సమాధానం లేని వ్యక్తులుగా జీవిస్తున్నారు. జీవితానికి ఒక అర్థము పరమార్థం లేని వ్యక్తులుగా జీవిస్తున్నారు. చాలా నాలెడ్జ్ ఉన్నది, జ్ఞానం ఉన్నది, అది వ్యర్థమైన జ్ఞానము. క్రీస్తు యొద్దకు నడిపించని జ్ఞానము వ్యర్థమైన జ్ఞానమే కదండి. నీ జ్ఞానం వల్ల, తెలివితేటల వల్ల నీవు దేవుణ్ణి కలుసుకోలేవు. తూర్పు దేశంలో ఉన్న జ్ఞానుల వలె నీవు దేవుణ్ణి వెతికితే ప్రభువు నీకు సహాయం చేసి యేసుక్రీస్తు వైపుకు నిన్ను నడిపిస్తాడు. హల్లెలూయా. ఈ రోజు ఈ మాటలు వింటున్న నీవు దేవుణ్ణి కలుసుకోవాలన్న ఆశ నీలో ఉందా? దేవుణ్ణి వెతకాలన్న కోరిక నీలో ఉందా? తూర్పు దేశం నుంచి జ్ఞానులు ఎంతో ప్రయాసపడి మరి ప్రభువుని కలుసుకున్నారు. మరి నీవు దేవుణ్ణి ఎప్పుడు కలుసుకుంటావు? హల్లెలూయా. పాపం వలన వచ్చు జీతము మరణమే. ఒకని ఎదుట సరైన త్రోవగలదు, అది తుదకు నరకానికి తీసుకెళ్తుంది. ఈ లోకము అంతముందు పోతుంది, తీర్పు రాబోతుంది. మనిషి చేసుకున్న పాపాలను బట్టి మనిషికి నరకం తప్పదు కదండి. నేను జ్ఞానవంతునండి, తెలివిమంతునండి, రాకెట్ వేసుకొని నేను చంద్రమండలానికి వెళ్తానండి. చంద్రమండలానికి వెళ్ళగలవేమో కానీ పరలోకానికి వెళ్ళలేవు. నీ జ్ఞానం నశిస్తుంది. దేవుని బిడ్డలు ఈ మాటలు వింటున్నవారు మారాలి. హల్లెలూయా. నీ జ్ఞానము, మనిషి యొక్క జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనమే అని బైబిల్ చెప్తా ఉంది.
ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు మారు మనసు పొంది పశ్చాత్తాపడి నీ పాపములను నీవు ఒప్పుకోవాలి. నేను ఏ పాపం చేయలేదండి, అదే పెద్ద పాపం. మనిషి తాను ఏ పాపం చేయలేదని అనుకుంటాడు కదండి, అది వాని యొక్క గర్వం కదండి. మనుషులందరూ పాపులేని బైబిల్ చెప్తా ఉంది. నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు అని బైబిల్ చెప్తా ఉంది. నీవు మారు మనసు పొంది పశ్చాత్తాపడి కదండి. మనిషి తన తలంపుల్లో కూడా పాపం చేస్తాడు. శరీరంలో, చేతుల ద్వారా, కళ్ళ ద్వారా, తన జీవితంలో నడవడిక ద్వారా, హృదయ గర్వం ద్వారా కూడా పాపం చేస్తాడు. మారు మనసు పొంది పశ్చాత్తాపడాలి. తూర్పు దేశంలో ఉన్న జ్ఞానుల వలె నీవు దేవుణ్ణి చేరుకోవాలి, యేసుక్రీస్తుని చేరుకోవాలి. నీ జ్ఞానం ద్వారా యేసయ్యను కనుక్కో. హల్లెలూయా. నీకున్న సదుపాయాల ద్వారా ప్రభు దగ్గరకు చేరుకో. ప్రభు నీకు శాంతి, సమాధానం, నెమ్మది అనుగ్రహిస్తాడు. అన్నిటికంటే ముఖ్యంగా రక్షణను నీకు ఇస్తాడు. ప్రభు నీలో ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు, నిన్ను పరిశుద్ధపరుస్తాడు, నిత్య జీవానికి కూడా నిన్ను చేర్చుకుంటాడు. హల్లెలూయా. లేదండి నాకు అన్ని తెలుసండి అని గర్వంగా నీవు జీవిస్తూ ఇంకా క్రీస్తును నీవు పక్కన పెట్టేసేసి లోకంలో పాపంలో నా మంచితనం అండి, నా పుణ్యకార్యాలండి అని నీవు అనుకున్నట్లయితే అది తుదకు మరణానికి, నరకానికి తీసుకెళ్తుంది. మనిషి యొక్క నీతి క్రియలు దేవుని దృష్టికి చింపిరి గుడ్డలతో సమానము. నేనేదో మంచి పనులు చేశాను, పుణ్యకార్యాలు చేస్తున్నాను అనుకోవద్దు. అవి నిన్ను పరలోకానికి తీసుకొని వెళ్ళవు. కేవలం యేసుక్రీస్తే, ఆయన రక్తం ద్వారానే నీ పాపములు క్షమింపబడతాయి కదండి. ఎక్కడ కూడా పాప పరిశుద్ధుడనే వ్యక్తి లేడండి. యేసుక్రీస్తు ప్రభువారే పరిశుద్ధునిగా ఈ లోకంలో జీవించి, పవిత్రునిగా జీవించి తన ప్రాణాన్నే సిలువలో పెట్టినాడు మనుషులందరి కొరకు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తి కూడా అయా మారాలి, మారు మనసు పొందాలి, తమ పాపములను ఒప్పుకొని క్రీస్తును తమ హృదయంలో చేర్చుకొని నీకు సాక్షిగా బ్రతికే కృపనివ్వండి ప్రభా. పాపంలో శాపంలో జీవిస్తున్న వ్యక్తులు మారాలి తండ్రి. అయ్యా మాకు జ్ఞానం ఉన్నది అనుకొని నశిస్తున్న వాళ్ళు అనేకులు ఉన్నారు. తమ జ్ఞానము వెర్రితనము అని బైబిల్ చెప్తాను ప్రభా. ఆ జ్ఞానాన్ని విడిచిపెట్టి క్రీస్తును వెతికే ఆ జ్ఞానం కలిగి ఉండి నీకోసం ప్రయాసపడుతూ నిన్ను వెతికి కనుగొని నీ తమ హృదయంలో యేసుక్రీస్తును చేర్చుకొని రక్షింపబడే కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.